అందరికీ నమస్కారం. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు జరిగిపోయాయి. ఇక ప్రజా తీర్పు మరికొద్ది రోజుల్లో అంటే 8వ తారీఖున వెల్లడి కానుంది. నడిమిట్ల ఎగ్జిట్ పోల్స్ మీద చర్చలు జరుగుతూ ఉన్నాయి. మ్యాక్సిమం ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా బీజేపీ వైపే ఉన్నాయి. ఇక ఆప్ పని అంతే అంటున్నారు. కానీ గతంలో కొంచెం మనం లెక్కలు చూసుకుంటే కనుక ఇవే ఎగ్జిట్ పోల్స్ అంచనాలు తల్లకిందులైన పరిస్థితి కూడా నెలకొంది. సో మొత్తంగా యాజ్ ఆఫ్ now కొన్ని క్యాలిక్యులేషన్స్ ప్రకారంగా, కొన్ని విశ్లేషణల ఆధారంగా చూసుకుంటే ఆప్కి దెబ్బ పడక తప్పదు అని తెలుస్తోంది. అవేంటి అనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియజెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఎగ్జిట్ పోల్స్ కొన్ని మన దగ్గర ఇక్కడ ఉన్నాయి చూడొచ్చు. చాణక్య స్ట్రాటజీస్ కానీ, లేకపోతే మ్యాట్రైజ్ కానీ, P Marq, People's Pulse, People's Insight, Poll Diary, JVC, ఇవే కాకుండా లోకల్గా చూసుకుంటే కేకే సర్వే ఒకటి, ఇవన్నీ కూడా ఉన్నాయి. కేకే సర్వే ఇవన్నీ కొన్ని చోట్ల కనిపించాయి. ఇలా ఒకటి లేదా రెండు మాత్రమే మనకి ఇక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ గెలుస్తుంది అని అంచనా వేస్తూ ఉండగా మిగతావన్నీ కూడా అంటే 95 to 99% of the exit polls చెప్తున్నది ఏంటి అంటే బీజేపీ అధికారంలోకి రాబోతున్నది. ఇక కాంగ్రెస్ పరిస్థితి గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. మరి కేజ్రీవాల్కి వ్యతిరేకంగా ఫలితాలు కనుక వస్తే దానికి గల కారణాలు ఏమై ఉండొచ్చు అంటే, కర్ణుడి సావుకి 1.25 లక్ష కారణాలు అన్నట్లుగా రంగం సినిమాలోని విలనీ రోల్ని చాలా సహజంగా నటించి జనాల్ని మెప్పించే ప్రయత్నం అయితే చేశారు ఇక్కడ కేజ్రీవాల్ అనేది చాలామంది అభిప్రాయం. ఆమ్ ఆద్మీ అంటూనే బయటకు ఒకటి లోపల ఒకటి. ఈ విషయాన్ని మనం చెప్తున్నది కాదు, ఇతని గురువు అయినటువంటి అన్నా హజారే గారే చాలా స్పష్టంగా చెప్పారు. అతడు ఒక డబ్బు మనిషి అయిపోయాడు, పదవీ వ్యామోహం కల మనిషి అయిపోయాడు, పదవి లేకపోతే అతడు బతకలేడు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఇవన్నీ అక్కడ ప్రజలు చూస్తూ ఉన్నారు. ఢిల్లీలో యువత అర్థం చేసుకునే పరిస్థితి కూడా మనం అంచనా వేయొచ్చు. అంతేకాకుండా లిక్కర్ స్కామ్ అనేది ఎంత పెద్ద చర్చనీయాంశంగా మారిందో మనందరికీ తెలిసిందే. దాంట్లో భాగంగా ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలు జైల్లోకి వెళ్లారు, ఇంక్లూడింగ్ కేజ్రీవాల్. అలాగే కొంతమంది ఇంకా ఈ పార్టీలో ఉండమని చెప్పేసి రాజీనామా కూడా చేసి వెళ్ళిపోయారు. సో ఈ లిక్కర్ స్కామ్ అనేది కీలక పాత్ర పోషించింది నెగిటివ్ మార్క్స్ ఆమ్ ఆద్మీ పార్టీ పైన పడడానికి. దాంతోపాటుగా జల్ బోర్డు స్కాము, ఇంకేవో మెడిసిన్స్ స్కాము, రకరకాలైనటువంటి స్కాములు. దీంతోపాటుగా మరో ముఖ్యమైనటువంటి నాయకుడు ఈ పార్టీకి మూలస్తంభం వంటి వాడు సిసోడియా, అతడు కూడా జైల్లోనే చాలా కాలం పాటు గడపటం. సుఖేష్ చంద్రశేఖర్ ఇతను రాసినటువంటి లెటర్స్ అయితే ఇంకా మామూలుగా కాదు, సంచలనాలకే సంచలనం సృష్టించాయని చెప్పొచ్చు. కేజ్రీవాల్ కన్నింగ్ ప్లాన్స్ ఎలా ఉండేవి, అతడు ఏ విధంగా ఈ లిక్కర్ స్కామ్లో కీలక పాత్ర పోషించాడు అనే విషయాల్ని ఆయన బట్టబయలు చేయడం జరిగింది. దాని తర్వాత అతిషి పగ్గాలు చేపట్టడం, అంటే ముందుగా కేజ్రీవాల్ జైల్లో ఉన్నప్పుడు నేను ఇక రాజీనామా చేయను అని చెప్పేసి మొండికేసి పాలనా వ్యవహారాలంతా కూడా తలకిందులైపోయేటటువంటి పరిస్థితికి తీసుకొచ్చినప్పుడు మీడియా ముందు ఆమ్ ఆద్మీ పార్టీ నేత అతిషి ఎలాంటి ఓవర్ యాక్షన్ చేశారు, ఎన్ని రకాలైనటువంటి మొసలి కన్నీరు కార్చారు, ఇవన్నీ ప్రజలు గమనించినట్లుగా మనం భావించవచ్చు. సో అతిషి ఓవర్ యాక్షన్, అలాగే ఆవిడ సీఎం అయిన తర్వాత రకరకాలైనటువంటి మాటలు ఏవైతే అనౌన్స్మెంట్స్ ఉన్నాయో అవి కూడా నెగిటివ్ మార్క్స్ని క్రియేట్ చేశాయి. ఇక మెయిన్లీ ఖలిస్తానీ లింక్స్, వీటి గురించి మనం మాట్లాడుకోవాలి. ఖలిస్తానీ ఏకంగా ఫండింగ్ చేసింది ఆమ్ ఆద్మీ పార్టీకి అని చెప్పేసి కూడా ప్రజలు నమ్ముతూ ఉన్నారు. ఇక ఈ ఖలిస్తానికి సంబంధించిన చీఫ్ ఎవరైతే ఉన్నారో అతను పన్నూన్ డైరెక్ట్గా వీడియోని రిలీజ్ చేశాడు. ఈ కేజ్రీవాల్ని నమ్మి గతంలో మేము వందలాది కోట్ల రూపాయలని ఫండింగ్ రూపంలో ఇచ్చాము, ఇతడు దాని బదులుగా మాకు సంబంధించిన వ్యక్తి ఎవరైతే ఉగ్రవాది అనే ముద్రతో జైల్లో ఉన్నాడో అతన్ని బయటకు తీసుకొస్తానని చెప్పాడు, కానీ మాట తప్పాడు, అతన్ని మేము వదలబోము అంటూ వీడియో రిలీజ్ చేశాడు. అదంతా జనాలు చూశారు. సో పన్నూన్ వీడియో కావచ్చు, పన్నూన్తో ఉన్న లింకులు, ఖలిస్తానీ లింకులు, ఇవన్నీ కూడా అతనికి కొంత నెగిటివ్ ముద్రను వేశాయి. అంతేకాకుండా కేజ్రీవాల్ గతము ప్రస్తుతం, అంటే రాజకీయాల్లోకి రాక మునుపు ఆయన మాట్లాడిన విధానం, ప్రస్తుతం ఆయన ధోరణి, ప్రభుత్వ ధనాన్ని ఎలా దుర్వినియోగం చేసుకున్నాడు, అతను ఉండేటటువంటి బంగ్లాలో ఎన్ని రకాలైనటువంటి ఆధునిక సౌకర్యాలు ఏర్పాటు చేసుకున్నాడు, దాంట్లో కూడా ఒక 100 కోట్లు 200 కోట్ల రూపాయలు స్కామ్ చేశాడు. ఇవి కూడా ఎప్పటికప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ అధికారం చేపట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు మనం ఆ డైరీని తిరగివేస్తూ ఉంటే రకరకాల కోణాల్లో అవినీతి. పైకి మాత్రం ఉచిత పథకాలు, ఉచిత కరెంటు, ఉచిత విద్య అంటాడు, కానీ లోపల జరిగిందంతా కూడా ఇదా అన్నట్లుగా ప్రజలు ఆలోచించి ఉండవచ్చు. ఇక ఎమ్మెల్యేలు కూడా ఈ మధ్య ఒక 12 మంది దాకా జంప్ అయిపోయారు ఆ పార్టీని వీడి, అదొక పెద్ద దెబ్బ. ఇక ఇప్పుడు తాజాగా ఓటింగ్ శాతం కూడా ఒక 3 నుంచి 4% పెరిగింది. అది బీజేపీకి కలిసి వచ్చే అవకాశంగా ఉంది. ఎలా అంటే జనరల్గా ఇక్కడ మైనారిటీ సంతుష్టీకరణ అనేది విపక్షాలు, ప్రస్తుతం ఉన్నటువంటి విపక్షాలు, I mean central లెవెల్లో, ఇక ఢిల్లీ వరకు చూసుకుంటే ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెస్ ఈ రెండింటికి కూడా మైనారిటీ అనేవి గంపగుత్తగా పడేటటువంటి ఓట్లు. అందులో భాగంగా ఇక్కడ ఓటింగ్ శాతం పెరగడం లేదా తగ్గడం అనేది ఎవరి మీద డిపెండ్ అయి ఉంటుంది అంటే తటస్థ ఓటర్లు లేదా హిందూ ఓటర్లు మాత్రమే. వీళ్ళ ఎవరికి వేయాలో ఎవరు వాడు గెలుస్తాడులే అని నిర్లిప్తత కలిగి ఉంటారు. సో అందులో భాగంగా చూసుకున్నా కూడా ఇప్పుడు ఓటింగ్ శాతం పెరిగింది అంటే ఆ పెరిగిన ఓట్లు యాంటీ ఇంకంబెన్సీ వల్ల కావచ్చు, లేకపోతే కేజ్రీవాల్ మీద కోపం మీద కావచ్చు, లేదా మోదీ హవా ఇంకా కొనసాగుతూ ఉంది కాబట్టి దానివల్ల కావచ్చు. ఈ మధ్య న్యూ బడ్జెట్ని రిలీజ్ చేశారు, మధ్యతరగతికి ఒక ఉపశమనం, భారీ ఉపశమనం, 12 లక్షల రూపాయల వరకు కూడా జీరో ట్యాక్స్ అనేది పెట్టడం అనేది జరిగింది కాబట్టి ఇవన్నీ కూడా ఇంపాక్ట్ చూపించి ఓట్లుగా మారి ఉండవచ్చు. తద్వారా ఈసారి సుమారుగా 27 సంవత్సరాల తరువాత ఢిల్లీలో బీజేపీ అధికారంలోకి రాబోతా ఉంది. సెంట్రల్లో పవర్లో ఉన్నప్పటికీ కూడా రాజధానిలో పవర్ లేకపోవడం అనేది ఇన్నాళ్ళు కూడా కంట్లో నలకలాగా ఉన్నటువంటి విషయం. సో ఇప్పుడు ఆ సిచ్యువేషన్ కనుక బీజేపీ కంట్రోల్లోకి వస్తే భవిష్యత్తులో ఏ విధమైనటువంటి పాలనా పగ్గాలు అక్కడ ఢిల్లీ ప్రజలకు కానీ, ఢిల్లీ కేంద్రంగా భారత ప్రజలకు కానీ చేపడతారో మనం చూడాల్సిన అవసరం ఉంది. మెయిన్లీ ఇక్కడ కేజ్రీవాల్కి దెబ్బ పడింది అంటే కాంగ్రెస్ అండ్ ఎంఐఎం ఈ రెండు పార్టీలు కూడా ఎవరికి వాళ్లే పోటీ చేయడం వల్ల ఓట్ల చీలిక అనేది జరిగి, ముఖ్యంగా ఈ మైనారిటీ ఓట్లు ఉంటాయి కదా, ఇవి కాస్త అటు ఇటు పడడం వల్ల కేజ్రీవాల్కి దెబ్బపడే అవకాశం కనిపిస్తూ ఉంది. అయితే ఇవన్నీ పాలిటిక్స్, మనం కొంతవరకు మాట్లాడుకోవచ్చు. కానీ అల్టిమేట్గా ఢిల్లీ అనగానే మనకు వినిపించే సౌండ్ ఏంటి? పొల్యూషన్. ఇవాళ ఆ రాష్ట్రానికే పరిమితమైనది రేపు దేశవ్యాప్తంగా అది ముంచేయదు అని ఏమైనా గ్యారంటీ ఉందా? ఇప్పటికే గాలిలో స్వచ్ఛత కరువైంది, నాణ్యత లేదు అని చెప్పేసి పలు నివేదికలు స్పష్టం చేస్తూ ఉన్నాయి. ఈ మధ్యనే ఒక ఇంటర్నేషనల్ పర్సనాలిటీ యాంటీ ఏజింగ్ విభాగంలో అతను ఏదో ఒక వ్యాపారవేత్త, సమ్ పర్సనాలిటీ ఆయన. సో అతను వచ్చి ఇంటర్వ్యూ మధ్యలోనే వాకౌట్ చేసుకుని వెళ్ళిపోయాడంట భారత్కు వచ్చి. ఎందుకు అంటే ఇక్కడ ఉన్నటువంటి గాలిలో స్వచ్ఛత లేక, దానివల్ల అతనికి ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి. కొంతమంది అనుకోవచ్చు ఇది భారతదేశాన్ని అవమానిస్తున్నట్టు, కానే కాదు. ఇక్కడ మనం కొన్ని నిజాల్ని యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం ఉంది. మనం మన చుట్టూతో ఉన్నటువంటి పరిసరాల్ని దారుణాతి దారుణంగా పొల్యూట్ చేస్తూనే ఉన్నాం, నిరంతరం చేస్తూనే ఉన్నాం. మనం అనుకుంటూ ఉన్నాం కలుషితమైనంత మాత్రాన ఏమైపోతుంది అని. ఈరోజు పెరుగుతున్నటువంటి క్యాన్సర్ హాస్పిటల్స్ కానీ, పెరుగుతున్నటువంటి కొత్త కొత్త వ్యాధులు కానీ, దానికి గల కారణం మనం క్రియేట్ చేసినటువంటి ఈ పొల్యూషనే. సో ఆ పొల్యూషన్ అనగానే ఢిల్లీ గుర్తుకొస్తుంది. ఢిల్లీ నుంచి ఆ పొల్యూషన్ని దూరం చేయగలిగే సత్తా ఎలాగో ఆమ్ ఆద్మీ పార్టీ నిరూపించుకోలేకపోయింది. ఆడ్ ఈవెన్ పాలసీలు పెట్టింది, బట్ ఎవడు దాన్ని పట్టించుకోలేదు. ఫలితం శూన్యం. స్టార్టింగ్లో ఏవో కొన్ని ప్రయోగాలు చేశారు, కానీ ఆ తర్వాత అంత చిత్తశుద్ధి ఎక్కడ? ఇక కేసులు, దానికి సంబంధించిన వాదనలు, బెయిల్లు, ఈ రాజకీయాల్లోనే మునిగిపోయాడు. నేషనల్ లెవెల్లో ఎదిగిపోవాలి, పలు రాష్ట్రాల్లో ఆమ్ ఆద్మీ పార్టీ విస్తరించాలి, దేశానికి పీఎం అయిపోవాలి, ఆ తర్వాత ఏ ఖలిస్తాన్కు అమ్మేయాలి అని అనుకున్నాడేమో. మొత్తానికి ఉన్నది పోయా ఉంచుకున్నది పోయా అన్నట్లుగా తయారైంది కేజ్రీవాల్ పరిస్థితి. సరే, ఇప్పుడు బీజేపీ అధికారంలోకి వచ్చింది అనుకుందాం. మరి ఢిల్లీ ప్రజల యొక్క కష్టాలు ఏమున్నాయి? ఢిల్లీ ప్రజల కష్టాలని బీజేపీ అన్న తీరుస్తుందా లేదా అంటే మన దగ్గర ఉన్నటువంటి ఒక డాక్యుమెంట్ ఆధారంగా చెప్పదలుచుకుంటే కనుక major problems faced by the people of Delhi అని చూసుకుంటే మెయిన్లీ మనకు అక్కడ కనిపించేది ఎన్విరాన్మెంటల్ ప్రాబ్లమ్స్ అండి. ఎయిర్ పొల్యూషన్ ఉంది, వాటర్ పొల్యూషన్ ఉంది, ల్యాండ్ పొల్యూషన్ కూడా ఉంది. అయితే ఢిల్లీలో ఉన్న పొల్యూషన్కి ఢిల్లీ మాత్రమే కాదు కారణం, ఇతర రాష్ట్రాలు, చుట్టూతో ఉన్నటువంటి రాష్ట్రాలు కూడా. సో ఎయిర్ పొల్యూషన్ వాటికి సంబంధించిన ఆ ప్రమాణాలు ఎలా పెరిగిపోయాయో చూడండి, ఉండాల్సింది ఎంత ఉంటుందెంత అనేది చూడండి. అక్కడ మాస్కులు పెట్టి బయటకు వచ్చినా కూడా ఫలితం లేదు. ఇక వాటర్ పొల్యూషన్ గురించి కూడా ఈ నివేదిక స్పష్టం చేస్తూ ఉంది. 2008 లెక్కల ప్రకారం చూసుకుంటే సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఇచ్చిన స్టేటస్ ప్రకారం అక్కడున్న నీటిలో కూడా నాణ్యత కరువైపోయింది, అందులో కూడా మాలిన్యాలు ఎక్కువైపోయాయి. ఇక ల్యాండ్ పొల్యూషన్ చూసుకుంటే కనుక అది కూడా ఉండాల్సినటువంటి ప్రమాణం 5000 నుంచి 5500 ఎం ఉండాలనుకుంటే 8000 ఎం వరకు చేరుకుందంట. ఇక టన్స్ ఆఫ్ సాలిడ్ వేస్టేజ్ కూడా క్రియేట్ చేయబడతా ఉంది రోజు కూడా, అది ఢిల్లీలో, అది కూడా ల్యాండ్ పొల్యూషన్కి కారణమవుతూ ఉంది. Industrial hazards, non hazards waste such as fly ash from power plants, ఇవన్నీ కూడా ల్యాండ్ పొల్యూషన్కి కారణమవుతూ ఉన్నాయి. దీంతో పాటుగా హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ చాలా వస్తూ ఉన్నాయి. ట్రక్స్ ఎక్కువగా పొల్యూషన్ని క్రియేట్ చేస్తూ ఉన్నాయి వాహనాల్లో. High respiratory symptoms have been noted in 32% of children examined in Delhi compared to only 18.2% of rural children. The symptoms are higher during winter. So చలికాలం అయితే ఈ యొక్క కాలుష్య శాతం ఇంకా ఎక్కువగా ఉంటుంది. రెస్పిరేటరీ సిమ్టమ్స్ కూడా అధికంగా అర్బన్ ఏరియాలోనే కనిపిస్తూ ఉన్నాయి రూరల్ ఏరియాతో కంపేర్ చేసుకుంటే. ఓవరాల్గా ఢిల్లీ కాలుష్యంలో ఉంది. లంగ్ ఫంక్షన్ విషయంలో కూడా సూచీలన్నీ కూడా దిగిపోతూ ఉన్నాయి, అవి కూడా క్వాలిటీని కోల్పోతూ ఉన్నాయి అక్కడున్న ప్రజల్లో. సోషియో ఎకనామిక్ ప్రాబ్లమ్స్ని కూడా చూడొచ్చు. ఇక్కడ పట్టణ అభివృద్ధులకు సంబంధించి కానీ ఓవర్ క్రౌడింగ్, జనాభా పెరిగిపోతూ ఉన్నారు, ఇల్లు లేవు, నిరుద్యోగం నెలకొంది, స్లమ్స్ విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. అలాగే మెయిన్లీ మనం చూసుకోవాల్సింది ఈ వలస వచ్చిన వాళ్ళందరూ కూడా తిష్ట వేసుకోవచ్చు. అసలే వాళ్ళు దరిద్రంలో ఉన్నారా అంటే ఈ చుట్టూ తిష్ట వేసుకున్నటువంటి ఈ వలస బ్యాచ్ ఉంది కదా, వీళ్ళందరూ మోస్ట్లీ రోహింగ్యాలు, ఈ ఆఫ్ఘనిస్తాన్ నుంచి, పాకిస్తాన్ నుంచి లేదా ఈ బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళే, వాళ్ళని మేపుతా ఉన్నారు. సో ఇప్పటికన్నా బీజేపీ అధికారంలోకి వస్తే వాళ్ళని మెడపట్టి గెంటేస్తుందా? అట్లీస్ట్ ట్రంప్ను చూసి ఇన్స్పైర్ అవుతుందా లేదా? ఎందుకంటే నిన్ననే అమెరికా తన ప్రత్యేక విమానంలో, సైనిక విమానంలో 205 మంది భారతీయుల్ని మర్యాదగా భారతదేశంలో దించేసింది. ఎందుకంటే వాళ్ళంతా కూడా అనధికారికంగా అమెరికాలో ఉంటున్నారు కాబట్టి, అక్రమ వలసదారుల కిందన వారిని గుర్తించారు కాబట్టి. మరి మనం కూడా అలాగే చేయాల్సిన అవసరం ఉంది. లేదంటే భారతదేశంలో భారతీయుల బదులుగా రాబందులు ఎక్కువగా అయిపోయే అవకాశం ఉంది. రాబందులతో పోల్చకూడదు, వాళ్ళు దుర్మార్గులు కాబట్టి. ఎందుకంటే వలస రూపంలో వచ్చి మనకే పొడిచే రకం కాబట్టి వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో మానవత్వ కోణంలో చూడాల్సిన అవసరం లేదు. వాటితో పాటుగా ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మురుగునీటి వ్యవస్థ ఏదైతే ఉందో అది కూడా కకావికలంగా ఉంది, అర్బన్ క్రైమ్స్ విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి, నిర్భయ ఘటన జరిగింది అదే ఢిల్లీలో. సో ఇవన్నీ కూడా ఉన్నాయి. ఢిల్లీ సమస్యలు కేవలం ఢిల్లీ సమస్యలే కాదు, ఇక్కడ ఉన్నటువంటి మొత్తం డేటాని పరిశీలిస్తే కనుక భయం కలుగుతుంది, చాలా పెద్ద భయం కలుగుతుంది. కేవలం ఇది ఢిల్లీకే పరిమితమైనటువంటి ఇష్యూ కాదు. ఒకవేళ రేపొద్దున బీజేపీ అధికారంలోకి వస్తే అటు పొల్యూషన్ని, ఇటు అక్రమంగా వలస వచ్చినటువంటి వ్యక్తుల్ని ఏ విధంగా అరికడుతుంది అనేది మనం మెయిన్లీ కాన్సన్ట్రేట్ చేయాల్సినటువంటి పాయింట్. లేదంటే అందరూ ఎలాగో బీజేపీ కూడా అలాగే. ఒకవేళ గెలిస్తే ఎగ్జిట్ పోల్స్ అంచనాలు నిజమైతే, సిచ్యువేషన్ రివర్స్ అయితే ఆమ్ ఆద్మీ పార్టీ వస్తుంది కాబట్టి ఢిల్లీ ప్రజలు ఇంకా ఇంకా అధపాతాళంలోకి వెళ్ళిపోతారు. అది వేరే విషయం, వాళ్ళు చేసుకున్న పుణ్యం మీద డిపెండ్ అయి ఉంటుంది. చాణక్య స్ట్రాటజీస్ చూసుకుంటే బీజేపీ గెలిచే అవకాశం ఉన్నటువంటి సీట్లు మొత్తం 70 సీట్లు. 70లో మనకి మ్యాజిక్ ఫిగర్ 36 అయితే కనుక 39 నుంచి 44 చాణక్య స్ట్రాటజీస్ చెప్తూ ఉంది. ఆమ్ ఆద్మీ పార్టీకి 25 నుంచి 28 వరకు గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక కాంగ్రెస్ మీరు చూసుకుంటే ఏ ఎగ్జిట్ పోల్ కూడా కాంగ్రెస్ని 0 నుంచి 3 వరకు, 3కి మించి మాత్రం మార్కులు వేయలేదు. అంటే 3 స్థానాలకు మించి కాంగ్రెస్ గెలిచే అవకాశాలు కనిపించట్లేదు. ఇక మ్యాట్రైజ్ అనే ఒక ఎగ్జిట్ పోల్ కూడా బీజేపీ 35 నుంచి 40, ఆమ్ ఆద్మీ పార్టీ 32 నుంచి 37, అంటే తగ్ ఆఫ్ వార్. పీ మార్క్ అనేది చూసుకుంటే కనుక 39 నుంచి 44 బీజేపీ, ఇక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ 21 నుంచి 31, పీపుల్స్ పల్స్ 51 నుంచి 60 బీజేపీ, 10 నుంచి 18 ఆమ్ ఆద్మీ పార్టీ. నా అంచనా ప్రకారం పీపుల్స్ పల్స్ అనేది నిజమయ్యే అవకాశం ఉంది, మార్క్ my words. ఇక పీపుల్స్ ఇన్సైట్ చూసుకుంటే 40 నుంచి 44 సీట్లు బీజేపీ, 25 నుంచి 28 Aam Aadmi party. Poll diary 42 నుంచి 50 బీజేపీ, ఆమ్ ఆద్మీ పార్టీ 18 నుంచి 25, జేవీసీ 39 నుంచి 45, 22 నుంచి 31 బీజేపీ అండ్ ఆప్. ఇది పరిస్థితి. సో అది మొత్తంగా ప్రస్తుతానికి ఎగ్జిట్ పోల్స్ ద్వారా మనం మాట్లాడుకోవాల్సిన సమాచారం. అంతకంటే ఎక్కువగా మాట్లాడుకుంటే అత్యుత్సాహం అయ్యే అవకాశం ఉంది, ప్రమాదం ఉంది. కనుక ఎన్నికలు రిజల్ట్స్ 8వ తారీఖున వస్తాయి. ఆ రోజు ఇంకాస్త సమగ్ర విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. ఢిల్లీలో మాత్రం ఆమ్ ఆద్మీ పార్టీ అనేది మళ్ళీ అధికారంలోకి రావడానికి అర్హతను కోల్పోయిందనేదే నా పర్సనల్ ఒపీనియన్. బీజేపీ అధికారంలోకి వచ్చాక కేజ్రీవాల్ చేసినటువంటి పాపాన్ని కడగడంతో పాటుగా ఢిల్లీ ప్రజలకు స్వచ్ఛమైన గాలి, అక్కడ మిగతా సౌకర్యాలు కలిగించడం లాంటివి చేస్తుందా లేదా అనేది మనం రానున్న రోజుల్లో తెలుసుకుందాం. మరిన్ని విశ్లేషణలు మరియు అప్డేట్స్ కోసం ఫాలో అవుతూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.